బంధాలు అనుబంధాలు. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు బంధాల గురించి నాలుగు రకాలుగా చెప్పుకోవచ్చు అన్నారు. విషయ ఆసక్తి లక్షణం, బుద్ధిమాంద్యం, కుతర్కం, విపర్యయ దురాగ్రహం. విషయ ఆసక్తి లక్షణం అంటే వస్తువులు, ఇల్లు, స్థలాలు, పొలాలు, స్థిర చరాస్తులపై బాగా కోరికలు ఉండటం. బుద్ధిమాంద్యం అంటే గురువు చెప్పిన బోధనలను సరిగ్గా అర్థం చేసుకోకపోవడం. కుతర్కం అంటే గురువు చెప్పిన బోధనలను మూర్ఖంగా అర్థం చేసుకోవడం. విపర్యయ దురాగ్రహం అంటే అహంకారంతో నేను పండితుడను, నేను వేదాలు చదివిన జ్ఞానిని, నేను సన్యాసిని అని గర్వంగా ఉండటం. భక్తుడు వీటిని ఎలా అధిగమించుకోవాలి భగవాన్? శ్రీ రమణ మహర్షి విషయ ఆసక్తి లక్షణమును ఉపశాంతముతో జయించవచ్చు. మనస్సుని చెడు మార్గాలలోకి వెళ్లకుండా చూసుకుంటూ ఫలితం ఆశించకుండా పనిచేయడం ద్వారా జయించవచ్చు. బుద్ధిమాంద్యముని గురువు యొక్క బోధనలుగా వినగా వినగా జయించవచ్చు. కుతర్కముని ఆలోచన లేక ధ్యానం ద్వారా జయించవచ్చు. విపర్యయ దురాగ్రహముని అత్యంతముగా ఆలోచన మీద ధ్యానం ద్వారా జయించవచ్చు. ఏ పని అయితే మనకి రాబోయే కాలంలో మళ్ళీ మళ్ళీ చెయ్యాలి అనే కోరిక కలగదో అలాంటి పనులు మాత్రమే మనం చెయ్యాలి. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.